హలో అండి, welcome back our channel Parvathi Gummadidala. Parvathi Gummadidala అండి నా ఛానల్ పేరు. గుమ్మడి గుమ్మడి అని వస్తుంది. ఆ యూట్యూబ్ ఛానల్లో కూడా పేరు కొడితే this meaning గుమ్మడి అనే పడుతుంది. గుమ్మడి కాదండి, గుమ్మడదల, పార్వతి గుమ్మడదల నా ఛానల్ పేరు. ఈ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ స్టార్ట్ చేస్తున్నాం అండి. వ్లాగ్ వచ్చేసి నాన్న హాయ్ చెప్పు సాయి.
హాయ్.
వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా నా పొద్దు నుంచి ఏం చేయలేదులేండి వ్లాగ్. ఇప్పుడు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. అమ్మ చిన్ని హాయ్ చెప్తురా, మా చిన్ని కనపడింది కదా అని పోతాను బయటికి. ఇంకా నా హాయ్ చెప్పు.
అయ్యా
అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
పడింది మావాడ.
మా పిల్ల వచ్చేసి అది ఇన్స్టాగ్రామ్లో ఎందుకు చూసారంట, ఏంటి మా స్ప్రింగ్ పొటాటో అంట. ఇట్లా స్ప్రింగ్ అంటే ఇట్లా క్రష్ క్రష్గా తిరుగుతుంది, రౌండ్ తిరుగుతుంది అదే కదా.
ఉమ్.
మరి ఇట్లా ఎట్లా చేయాలో ఏమో నాకైతే తెలియటం లేదు. పెద్ద పెద్దగా తీసుకొచ్చాడు మా సాయి. ఇక చిన్న చిన్న వాటితో చేయగలను నేను. సరే చూపించమా బంగాళదుంప దగ్గర తీసుకొచ్చి. ఇగో
ఉమ్.
చూసినావా?
ఉమ్.
ఇప్పుడు వాటికి వచ్చేసి చాకు పని చేయదు, అదిగోండి కత్తిపీట పని చేస్తుంది. స్ప్రింగ్గా కావాలి కదా, అందుకు ఈ కత్తిపీట అయితే పనికి వస్తుంది మనకి.
ఉమ్.
అయితే వాళ్ళు దాంట్లో వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు పొట్టు తీయలా. మరి పొట్టు తీయకుండా పోతే నాకు ఇష్టం ఉండదు. నేనైతే పొట్టు తీసేస్తా, పొట్టు తీసేస్తే చేస్తా. పొట్టు అంతా తీసే చూపెట్టమా. ఇప్పుడు పొట్టు అంతా తీసేసిన నేనైతే. ఇదిగోండి నీట్గా పొట్టు మొత్తం తీసేసిన.
ఉమ్.
ఇదిగోండి దాంట్లోకి వచ్చేసి సాల్ట్. ఇంకా ఎప్పటి నుంచో మనం కత్తిపీట మూల పడేస్తున్నాం కదా, కడుక్కుందాం. ఇంకా ఎప్పటి నుంచో పక్కన పెట్టున్న కత్తిపీట కదా, ఇంకా ఇటు పెడదాం.
ఇప్పుడు అందులో ఉప్పు ఎందుకు వేసినట్టు?
దాంట్లో ఉప్పు అయిపోతే కలర్ చేంజ్ అవుతాయి.
ఉహు.
వీళ్ళు ఇన్స్టాగ్రామ్లో చూశారు, ఎప్పటి నుంచో చెయ్యి చెయ్యి మమ్మీ చెయ్యి మమ్మీ, నాకు క్లారిటీగా వస్తుందో లేదో నాకైతే తెలియదండి.
ఇరుగుతుంది మాది.
మళ్ళీ ఏమన్నా తప్పు పోతే మటుకు నన్ను ఎవ్వరు ఏమనుకోవద్దు.
ఇంకా
పోవటంలో నాకు లోపటికి
అయ్యో ఇరుగుతుంది మా.
అంతేనా?
ఇరిగింది చూడు, ఇరిగిందా? దాని లోపల ఉండిపోతుంది.
దగ్గరగా చూపెట్టు మధ్య ఇటు ఇటు వచ్చి చూపాను, నువ్వు ఇటు రావాలి వెనక్కి. అటు వెళ్ళి చూపెట్టు. ఇప్పుడు చూద్దాం మన ప్రయోగం ఎట్లుంటుందో. ఇటు వచ్చి చూపెట్టు.
లోపలికెళ్ళి రావట్లేదు.
ఇట్లా స్ప్రింగ్లా రావట్లేదు.
లోపల తగిన, అదే లోపల తగినట్లేదు.
అది బయటికి రాని మా పుల్లు ఉంది కాబట్టి మొత్తం రానిచ్చలేం కాదు.
రాని ఇంకో పుల్ల పెడదాంలే రాని.
ఇంకా పుల్ల అది ఇందాక చెప్పాలి కదరా. ఇదిగో ఇట్లయితే వచ్చిందండి, నాకైతే అంత రాలేదు. ఆలోటేనా? ఆలోటే చెప్తా. అది ఇందాక ఆపమా, ఆపు.
చూద్దాం. మన లాలీపాప్ అంటే ఇది.
ఏది ఇడిదే?
రెండు పుల్లలు గుచ్చిన ఈసారి రెండు వస్తుంది నానా.
ఇగో చూడు, మెల్లగా తీయాలి ఇలా.
అటు పోయి ఆన్ చేయమా, వండుకు చూపెట్టు. ఈ కత్తిపీట సరే ఉంది. మన కత్తిపీట అనేది చాలా రోజుల నుంచి మానేసినాం కదా, జాగ్రత్త ఉంది కత్తిపీట వచ్చేసి.
తీస్తావా? రెండు పుల్లలు కూర్చున్నా
అందులో ఏ కానీ తీస్తాడు.
పెడితే ఇంకో పుల్లి.
చూపి. ఓ.
ఇదిగోండి, మాకైతే సరిగ్గా రానే లేదు. కాకపోతే స్టిక్స్ ఉంటే, అవేం స్టిక్స్ మా, చైనీస్ స్టిక్స్ కదా, చాప్ స్టిక్స్ కానీ ఉంటే ఖచ్చితంగా మంచిగా వస్తాయి.
చాప్ స్టిక్.
మేము ఇటు ఏ టీత్ స్టిక్స్ వాటిని పెట్టి చేసేలేకే మాకు అంత కుదరలేదు.
టీత్ స్టిక్స్ అంగ అంగ అది చూడు.
ఇదిగోండి, ఇవి పెట్టి చేసేలేక మాకు అంత కుదరలేదు టీత్ స్టిక్స్. ఇక నా చిన్న చిన్న మటు చూపెట్టు, చిన్న చిన్న మటుకు చేసినాము. ఇంకా పెద్దవి ఉంటే అసలుకే స్టిక్స్ పట్టడం లేదు, అందుకని ఇదిగోండి ఇట్లా కట్ చేసేసినాం. ఇంకా కట్ చేసినంత వరకు ఇట్లయితే కట్ చేసినాం. ఇంక దీంట్లోకి వచ్చే స్టఫింగ్ కట్ చేస్తా, స్టఫింగ్ ప్రిపేర్ చేస్తా, కట్ చేయడం కాదు. ఇదిగోండి, దాంట్లోకి వచ్చేసి బీప్ పిండి,
చాలా ఎక్కువ.
దాంట్లోకి వచ్చేసి బీప్ పిండి, ఇది వచ్చేసి కార్న్ఫ్లోర్ పొడి కాదు, బీప్ పిండి. ఇంక దాంట్లోకి వచ్చేసి సాల్ట్ దగ్గరికి వచ్చి పెట్టు. మళ్ళా బీప్ పిండి మీద కానరాదు వాళ్ళకి.
రెండు ఒకటేలా ఉన్నాయి కమ్మా.
పసుపు వేస్తా లేదో నాకైతే తెలియదండి, నేనైతే వేస్తున్నా పసుపు. ఇదిగోండి, దాంట్లోకి వచ్చేసి కారం. పిల్లలు తినేది అంతవరకు వేసుకోండి కరెక్ట్గా.
కారం తిక్కుగుందని బాగా కారం ఉంది అనుకోకండి, బయట కొనుక్కొని వచ్చింది, అసలు కారమే లేదు.
పిల్లలు తినేంత వరకు వేసుకోండి, మళ్ళీ కారం ఎక్కువైతే పిల్లలు తినలేరు. సరిపడా. ఇది వచ్చేసి ధనియాల పొడి. ఇక నా కాడైతే ఇవే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, నేను ఇంతవరకు కలుపుకుంటాను. ఇటు దగ్గరకు వచ్చి చూపెట్టుమా, దగ్గరికి చూపెట్టు.
ఇదిగోండి పిండి అయితే కలిపేసిన. ఇంక చలో ఇంక కాలుద్దాం. ఇదిగోండి నూనె అయితే పెట్టేసిన, చూపెట్టుమా. నూనె అయితే పెట్టేసిన. ఇంకా ఇదిగోండి ఇప్పుడు దానికి స్టఫింగ్ అయితే పెట్టి చేస్తున్నాను. ఏమో ఎట్ట వస్తుందో చూడాలి. ఇదిగోండి ఎట్లయినా వాళ్ళు చేసినట్టు మనకు పర్ఫెక్ట్గా రాదు ఎట్లయినా సరే. పాపం మా సాయి అయితే దీనికోసం వెయిటింగ్, మా సాయి వెయిటింగ్.
మా అయిందా?
ఏమో చూద్దాం అమ్మా ఎట్లుందో చూడు, కాలనీయో లేదో నాకైతే ఏం అర్థం అవుతలేదు. ఇది ఫస్ట్ టైం కదా. నాకైతే చెమటలేదు కారుతున్నాయి కానీ పర్ఫెక్ట్గా వచ్చుడేమో కానీ ఇక్కడ ఎట్ట కొట్టది తినండి. నాకు నేను చేసేది ఏం లేదు ఆడ, ఎట్లన్నా తినాలి మీరు అంతే. చెమటలు గారిపోతున్నాయి నాకు. ఇదిగోండి కాలనీ లేదో ఇక మీరే టెస్ట్ చేసి చెప్పాలమ్మా ఇట్లనే. ఏ పెట్టిన కోటింగ్ అయితే వీటికి, పెట్టిన కోటింగ్ అయితే వీటికైతే అంటుకున్నట్లేదు మామ్స్ చిన్ని. మొత్తం అయినాక చూపిస్తా ఇంకా మీకు మళ్ళా. మొత్తం అయినాక మళ్ళీ చూపిస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా మిగతావి కూడా వేసేస్తున్నా. ఇక ఈ మటుకు ఇంకా ఇవన్నీ ఇట్లా గోలు చేసేస్తా. ఇక చూపెట్టి మీద అని ఎట్లున్నాయి చూడు నాన్న సాయి.
టేస్ట్ ఎట్లుండే? టేస్ట్ బాగున్నాయి కదా, మనకి పర్ఫెక్ట్గా రాపోయినా టేస్ట్ అయితే బాగుంది అనేది కరెక్ట్గా జెన్యున్గా చెప్పు వీడియోలో నువ్వు. టేస్ట్ ఎట్లుంది?
సూపర్.
సూపర్ ఉన్నాయా? కరకరలాడుతున్నాయా? జెన్యున్గా చెప్పు, ఏం ప్రాబ్లం లేదు. బాగున్నాయమ్మా అంటే బాగున్నాయని చెప్పు, బాగాలేదంటే బాగాలేదని కూడా చెప్పు. ఇంకోసారి మళ్ళీ ట్రై చేద్దాం. ఫస్ట్ టైం కదా.
సాస్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
సాస్ వేసుకుంటే కరకరలాడుతున్నాయి, మెత్తగా ఉన్నాయా?
కొద్దిగా మెత్తగా ఉన్నాయి.
కొంచెం మెత్తగా ఉన్నాయా? ఇక మిగతా అయితే ఇట్లయితే వేసానండి. ఇవి మరీ పెద్దగా ఉండేలేండి, అందుకని మిగతా ఇట్లా చేసిన. అప్పటికి మేము 2 స్టిక్స్ గుచ్చినాము, అటోటి ఇటోటి, అటోటి ఇటు 2 స్టిక్స్ గుచ్చినాము. ఇంకా అట్లా వచ్చినాయి, ఇట్లయితే వచ్చినాయి. ఫస్ట్ టైం కదా ట్రై చేయడం. ఇంతలో అట్లున్నామా?
బాగున్నాయి.
బాగున్నాయా? అంటుంది మా అమ్మాయి. మంచిగా పొలాలు గుచ్చుకొని తింటానే ఉన్నారు ఇద్దరు.
Bye friend.
ఎందుకంటే మిగతా అవి కూడా ఇట్లా చేసేసిన. ఇక నా ఇదిగోండి, పర్వాలేదు, తినడానికి మంచిగా ఉండే.
అవును, విడివిడిగా చేసిన.
కరకలు అవుతున్నాయా? వేడిగా అన్నం అయితే వండేసిన. ఇదిగోండి చారు అయితే వండి, ఇంక చారులోకి అయితే నంచుకుంటారు. ఓకే అండి, మా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఖచ్చితంగా. బాయ్ అండి.